హాయ్ అండి, అందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నవరాత్రులు స్టార్ట్ అయినాయి. ఈరోజు ఫస్ట్ డే. ఈరోజు వైట్ కలర్ ఉంది కాబట్టి నేను, మా కుశల, మా అమ్మాయి, మా ఇంట్లో అందరూ వైట్ కలర్ బట్టలు వేసుకొని జమ్ము చెట్టుకు వెళ్ళాము. అలాగే ఇంట్లో కుంకుమార్చన మరియు దీపారాధన కూడా చేసుకున్నాము. అది ఎలాగనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మేము అమావాస్య చెయ్యం కాబట్టి ఈరోజు అంటే పాడ్యమి రోజే అంతా కడుక్కుంటాము. అందుకని ఈరోజు లేట్ అవుతుంది. అందుకని ఈరోజు తులసి కోట దగ్గర, యాప చెట్టు దగ్గర, ఇంటి ముందు అన్నీ చిన్న చిన్న ముగ్గులు వేసుకున్నాము. లేకపోతే నేను పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాను. ఈ ఫస్ట్ రోజు ఒకటే ఇలాగే. ఈ తొమ్మిది రోజులు గడప పూజ కూడా చేసుకుంటాను. అది ఎలాగంటే గడపకి పసుపు రాసి కుంకుమ బెట్లు పెట్టి గడప ముందు పాదాలు ముగ్గు వేసుకొని చిన్నదొక ముగ్గు వేసుకొని దీపారాధన చేసుకుంటాను. ఇంటి వెనక వాకిలికి కూడా అంతే, పాదాలు దింపి చిన్న ఒక ముగ్గు వేసుకుంటాను. టైం అవుతుంది కదా, ఈరోజు ఇంట్లో మొత్తం పూజ కూడా చేయాలి. అందుకనేసి పూజ చేసుకుంటూ నేను మా ఇంట్లో దీపారాధన లేదు, అంటే అఖండ దీపం వేస్తాం కదా, అది లేదు. అలాగే కలస ప్రతిష్టాపన చేస్తారు కదా, అది కూడా మా ఇంట్లో ఆనవాయితీ లేదు. జమ్ము చెట్టుకి వెళ్ళొస్తాము అంతే. అందుకని నేను ఈ కామాక్షి దీపారాధన జరుపుకుంటాను. ఈ దీపారాధన ఎలా జరుపుకుంటామన్నది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. దాన్ని చూసి మీరు కూడా ఒక్కరోజైనా చేసుకోవచ్చు. కుదిరితే మూడు రోజులు, ఐదు రోజులు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేది కుంకుమార్చన. ఇది శ్రీచక్రం యంత్రం ఉంటుంది కదా, దానికి కుంకుమార్చన జరుపుకొని దానికి పూలు పెట్టాను. ఈ కుంకుమార్చన ఎలా జరుపుకోవాలన్నది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇంకా ఈరోజే ఫస్ట్ కదా, ఆ వీడియోలు చూస్తే మీరు ఒక్క రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ ఇలాగే దీపారాధన కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో కూడా పూజ ఇలా చేసుకున్నాము. మా ఇంట్లో ఎప్పుడు ఒక కలసం ఉండే ఉంటుంది, దానికి పూజ చేసుకున్నాను. ఇంత లోపల మా అమ్మాయి జమ్ము చెట్టుకి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకునింది. ఇంకా అక్కడ నుంచి జమ్ము చెట్టుకు వచ్చాము. యాక్చువల్ జమ్ము చెట్టుకి ఏమేమి తీసుకొచ్చాను, ఎలా రెడీ చేసుకున్నాను అనేది కూడా వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ లేట్ అవుతుంది కదా, ఆల్రెడీ ఈరోజు లేట్ అయింది, అందుకని చేయలేదు. నేను ముందు వీడియోలో ఎలా రెడీ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మా అమ్మాయి కుశల అక్కడ గుడిలోనే నీళ్లుంటాయి, అక్కడ నుంచి నీళ్ళు తెచ్చారు. ఇప్పుడు నేను జమ్ము చెట్టుకు పూజ జరుపుకుంటున్నాను. ఈసారి కొంచెం లేట్ అయింది మేము రావడానికి, ఎందుకంటే ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని ఫస్ట్ డే కదా, కొద్దిగా లేట్ అవుతుంది. అదే కాక కొద్దిగా తొందరగా వస్తే చాలామంది ఉంటారు, మాకు పూజ చేయడానికి కూడా కుదరదు, వీడియో తీయడానికి కుదరదు. అందుకని కొంచెం లేట్ అయి వస్తే పూజ జరుపుకొని ప్రదక్షిణ వేయవచ్చని వచ్చాము. నేను పూజ చేస్తుంటే మా కుశల ఎన్ని ప్రశ్నలు అడుగుతుందో ఆమెకు అన్నీ సమాధానం చెప్తున్నాను.
ఇంకోటి ఏం జరిగిందంటే, నేను పూజ చేసేటప్పుడు పైనుంచి పూలు కూడా రాలినాయి. అది కూడా శుభ సూచన అని చెప్తారు. చాలామంది కమెంట్లో కూడా అడిగారు నిమ్మకాయల దీపం పెట్టవచ్చా అని. నేనైతే ఎప్పుడూ నిమ్మకాయ దీపం పెట్టలేదు. ఎందుకంటే నిమ్మకాయ దీపం పెట్టాలంటే దానికైనా కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే రావు టైం ఉంటుంది కదా, రావు కాలం ఉంటుంది కదా, అప్పుడు నిమ్మకాయ దీపం వెలిగించాలి. మేము అర్లీ మార్నింగ్ వస్తాం కదా, ఆ టైంలో రావు టైం ఉండదు, అందుకని అప్పుడు వెలిగించకూడదు. అలాగే ఇది లక్ష్మీ గుడిలో కానీ సరస్వతి గుడిలో కానీ వెలిగించకూడదు. అమ్మవారు టెంపుల్లో మాత్రమే వెలిగించాలి. అది శుక్రవారం అయితే పదిన్నర నుంచి పన్నెండు దాకా రావు టైం ఉంటుంది కదా, అప్పుడు. మంగళవారం అయితే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు రావు టైం ఉంటుంది. అప్పుడు ఈ నిమ్మకాయల దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ నవరాత్రులు కూడా నిమ్మకాయల దీపాలు వెలిగించవచ్చు, కానీ రావు టైంలో వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అందుకని మీరు ఈ నిమ్మకాయల దీపం వెలిగించాలంటే ఈ శరన్నవరాత్రుల్లో రావు టైంలో వెలిగించండి. నేనైతే ఇలాగే జరుపుకుంటాను. నేను పూజ చేసేటప్పటికి జనాలు వచ్చేసారు. ఇంకా నించున్న కాడే ప్రదక్షిణ చేసుకున్నాను. అదే మా అమ్మాయి పూజ చేసే లోపల జనాలు తక్కువ అయ్యారు. ఇంకా తను చుట్టూ అంటే చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణం చేసింది. మేము పూజ చేసేది ఎంత ముఖ్యమో ఈ చెట్టుకి ప్రదక్షిణ కూడా అంతే ముఖ్యమో, అందుకనే చెప్తున్నాను. తర్వాత ఇంకా చెట్టుకు వచ్చింటారు కదా, అక్కడ ముత్తైదువులకి అందరికీ పసుపు కుంకుమ ఇవ్వాలి. వీళ్ళు మా వ్యూవర్స్, మీ వీడియోస్ చూస్తాను అని నాకు చెప్పారు. నాకైతే చాలా సంతోషమైంది. నేను ఏదే పూజ చేసుకుంటానంటే అది జనాలకి చూపించుకోవాలి, నేను చేశానని చెప్పుకోవాలి అని ఏం కాదు. నేను చేయడం వల్ల దాన్ని చూసి కొంతమందికైనా చేసుకుంటారు కదా, కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అనేసి నేను వీడియోలు చేస్తాను అంతే, మరే ఉద్దేశం ఏమీ లేదు. ఆల్రెడీ నేను జమ్ము చెట్టుకు ఎలా పూజ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో చేశాను. అలాగే జమ్ము చెట్టుకు ఎడ వడినించాలి అనేది కూడా ఒక వీడియో చేశాను. ఇంకా దీపారాధన ఎలా చేసుకోవాలి, కుంకుమార్చన ఎలా చేసుకోవాలి, ఏ రోజు ఏ బట్టలు వేసుకోవాలి అంటే ఏ కలర్ బట్టలు వేసుకోవాలి అనేది కూడా వీడియోస్ చేసి అప్లోడ్ చేశాను. మేము ఇప్పుడు వెళ్తున్నది గణేష శివపార్వతి టెంపుల్కి వెళ్తున్నాము. దీని పక్కలే ఈ గుడి. ఇక్కడ ఇంకోటి ఏంటి విశేషం అంటే, ఈ పార్వతీదేవికి మార్నింగ్ అభిషేకం ఉంటుంది, ఈవినింగ్ అలంకరణ ఉంటుంది. అంటే రోజు ఒక అలంకరణ చేసింటారు, ప్రసాదం కూడా పెట్టింటారు. అందుకనేసి మేము ఈ తొమ్మిది రోజులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాము. అలాగే అక్కడికి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు కుంకుమ ఇచ్చాము. ఇది ఫస్ట్ గణేష గుడి. గణేష గుడి పక్కనే శివ శంకరుడి గుడి అంటే శివుని గుడి. లింగ దర్శనం చేసుకొని పక్కలే పార్వతీదేవిది. ఇప్పుడు ఇక్కడ ముందు మంటపం కూడా చేసింటారు, అంటే అలంకరణ చేసింటారు అనమాట ఆమెకు. ఇంకా ఇప్పుడు మార్నింగ్ కదా మేము వచ్చింది, ఇప్పుడు అభిషేకానికి అంత రెడీ చేశారు. యాక్చువల్ ఈరోజు నా వాయిస్ కూడా బాగాలేదు, ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేసాను, లేట్ అయి పడుకొని అసలు వాయిస్ పూరా డల్ అయిపోయింది, ఫుల్ టైర్డ్ అయిపోయాము. కానీ ఏ రోజుది ఆ రోజే చేస్తే అయిపోతుంది, లేకపోతే ఇలాగే వెనక్కి పడుతుందని ఈరోజు వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఫస్ట్ డే కదా, ఈవినింగ్ అన్ని టెంపుల్కి దర్శనం చేసుకొని వస్తామని లేట్ అయింది, వచ్చేసాను. ఇది ధాన్యలక్ష్మి టెంపుల్ చూడండి. ఈరోజు అమ్మవారికి కూడా వైట్ శారీ కట్టి అలంకరించారు. ఇది వచ్చేసి శక్తిదేవి గుడి. ఇక్కడ కూడా అంతే, అమ్మవారిది చాలా బాగా అలంకరణ ఉంటుంది. లేట్ అయినా సరే అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్దామనేసి వచ్చేసాను. ఎందుకంటే ఇంట్లో మా అమ్మాయి డెలివరీ అయింది, అస్సలు నాకు టైమే దొరకట్లేదు. అయినా సరే దర్శనం చేసుకొని వస్తామని వచ్చేసాను. చూడండి, అమ్మవారికి వైట్ శారీతో ఎంత బాగా అలంకరించారో. ఇది వచ్చేసి మార్నింగ్ వెళ్ళాం కదా, బసవ కళ్యాణ మంటపంలో పార్వతీదేవి గుడి పసుపు కుంకుమతో అలంకరించారు. ఇది వచ్చేసి నాగర ఎల్లమ్మ టెంపుల్ అని, అక్కడ కూడా పసుపు కుంకుమలతో అలంకరించారు. ఈరోజైతే అందరి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. రేపటి వీడియోలో రెండవ రోజు ఎలా టెంపుల్కి వెళ్తాను, ఏమేం సర్దుకొని తీసుకొని వెళ్తాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు నమస్కారం. Thank you.